తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు పూర్తయిందని ఇంతవరకు ఒక్క పథకం కూడా అమలు జరగలేదని మహబూబ్ నగర్ బిఆర్ఎస్ అన్నారు బుధవారం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణపేట జిల్లా నారాయణపేట నియోజకవర్గం దామరగిద్ద మండల కేంద్రంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి మన్నె రెడ్డికి మద్దతుగా నారాయణపేట మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రివర్యులు వి శ్రీనివాస్ గౌడ్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి పాల్గొని బీఆర్ఎస్ అభ్యర్థికి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రైతులు కార్యకర్తలు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని మన్నే రెడ్డికి మద్దతు పలికారు ఎంపీటీసీ సభ్యులకు డెబ్బీ సభ్యులకు గ్రామ అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మనము ఎందుకనంటే మన కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వము పది సంవత్సరాలు పాలించింది మరి ఏం తప్పులు చేసిందో మనం అందరం ఆలోచించుకొని ఆలోచించుకున్నాము చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఇలా కేసీఆర్ గారు మనం ఊడగొట్టడం జరిగింది మన చేతులార మనము మనతో మనకు కన్ను ఉంచుకోవడం జరిగింది అదేవిధంగా ఇలా కేసీఆర్ గారే ఎట్లా ముఖ్యమంత్రిగా ఉంటాడు ఎమ్మెల్యే ఓదైంది అని మీరు ఇలా ఆలోచించవచ్చు కానీ ఈ తెలంగాణ తోటి శాసనసభ్యులు ప్రత్యేకంగా నారాయణపేట శాసనసభ్యులు ఎప్పుడు నిలిచినా మీకు అందుబాటులో ఉంటుంది ఒక క్రమశిక్షణ విధంగా ఆయన క్రమశిక్షణగా ఉంటాడు మనందరినీ కూడా మీ అందరినీ కూడా ఒక క్రమశిక్షణ మంచి కోపం కావచ్చు నన్ను కూడా కోపమైన పొద్దుగాల ఒక్క చిన్న పురమాణంలో చేయలేదు ఈ విధంగా మనం శాసనసభ్యులు ఈ శాసనసభ్యులు లేకపోతే ఎట్లా ఉంటాడు ఎట్లా ఉంటాడే శాసనసభ్యులు గెలిస్తేనే ఎమ్మెల్యేలు గెలిస్తేనే మన కేసీఆర్ గారు ఉంటాడు ఈ విధంగా పది సంవత్సరాలు మనం అన్ని విధాలుగా ఈ రోజు గత రెండు వేల పద్నాలుగు గంటల ముందు మన పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి రెండు వేల ఒకటి నుండి కేసీఆర్ గారు పరిస్థితులను ఆలోచన చేసి మనం ఎక్కడ వెళ్ళిపోతుంది మన దగ్గర ఇంటి దగ్గర పనులు లేక వ్యవసాయానికి నీళ్ళు లేక కరెంటు లేక ఎక్కడో దుబాయ్ బాంబే పూనా ఇటువంటి పోయిన పరిస్థితుల్లో కూడా ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా ఆరు నెలలకే కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చాడు రైతు బంధించుడు ఎక్కడెక్కడో ఉన్నా రైతులందరూ వచ్చి ఇలా ఊర్లలో వ్యవసాయం చేసుకున్నారు నిజమా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకొని ఇలా ఏం గొప్ప పని చేసిందని చెప్పి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చేవారు ఇప్పటికి ఐదు నెలలు కావస్తుంది ఒక్క పథకం కూడా అమలు చేయడం లేదు ఇలా ఒక్క పథకం అంటే ఒక్క పథకం అమలు చేయడం లేదు కేవలం ఒక బస్సులో ఉత్తర గాలి దిగుతున్నాయని చెప్పి ఆడవాళ్ళకి ఈ రోజు బస్సు సౌకర్యం కల్పించింది ఈ రోజు వారికి ఏ బస్సు చూస్తున్నాం రోడ్ల మీద లేని కనిపిస్తున్నా అంటే బస్ ఆపడే ఇటువంటి అలసత్వానికి ఈరోజు ఆడవాళ్ళను కూడా ఈ రోజు బస్ వాళ్ళ చేస్తున్నాడు కాంగ్రెస్ ఆలోచన చేసుకోండి ఏం మాట్లాడితే వచ్చే ముందు రెండు వేల పెంచు రెండు వేల పెన్షన్ లో కేసీఆర్ గారిస్తే మేము నాలుగు వేలు ఇస్తామన్నాం అదేవిధంగా మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ఇచ్చిందా ఒకరికైనా అదేవిధంగా కళ్యాణ్ లక్ష్మి ఏంటి కేసీఆర్ ఏమంటే పథకాన్ని అది కాకుండా లక్ష రూపాయలు లేకుండా మేము తుల బంగారం ఇస్తాం ఈ విధంగా పనికిరాని మాటలు ఒక్క ఒక్క పని కూడా పనికి వచ్చే పని కూడా లేదు ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసే పనులు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారు ఏం చెప్పిండు వాళ్ళు అనుకున్నది మేము ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చే లేదు పోయే లేదు ఒక పార్టీ గోళీ సుతం అని పథకాలు చెప్పిండు ఈ రోజుల ఏదైతే రేవంత్ రెడ్డి గారికి చెమకలు పడుతున్నాయి ఈ పథకాలు అమలు చేయడంలో కూడా మనం ప్రత్యేకంగా చూస్తున్నాం ఉళ్ళకాడికి పోతున్నాడు యాదగిరి గుట్టేసిండు గుట్టని ఆలోచన చేసుకోండి ఇలా నల్గొండ సభలో ఏం మాట్లాడిండు నేను కానీ ఇంకా వాళ్ళు కూడా లేదు కూడా అర్వులేదు ముఖ్యమంత్రులు ఇలా నీ ముఖ్యమంత్రి అయినావు ఇలా ఏమేమి పథకాలు అమలు చేస్తున్నావు ప్రజలకు ఇచ్చిన హామీ ఏంటి నువ్వు చేసే పని లేదు ఒక్కసారి ఆలోచన చేసుకో ఇలా నువ్వు ఎక్కడున్నావు ఏంది ఏం సంగతి ఇవాళ కేవలం నువ్వు కేసీఆర్ గారిని తిట్టడం తప్ప నీకు ఏ ఉపయోగం కూడా నీకు ఈరోజు నీకు అర్థం కావడం లేదు